Hello friends, welcome back to our channel. వెయ్యేళ్ల కంటే పురాతనమైనదిగా భావిస్తున్న విలువైన నల్లరాతి విష్ణుమూర్తి విగ్రహాన్ని బంగ్లాదేశ్లోని కుమిల్లా జిల్లా బోరోగోలి గ్రామంలో ఒక టీచర్ ఇంటి నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు డైలీ స్టార్ దినపత్రిక గురువారం ప్రచురించింది. ఈ విగ్రహం 12 కిలోల బరువు, 23 అడుగుల ఎత్తు, 9.5 అంగుళాల వెడల్పు ఉంది. చెరువులో మట్టి తవ్వుతుండగా ఈ విగ్రహం దొరికింది. ఇదిలా ఉంటే వెయ్యేళ్ల చరిత్ర మరో వెయ్యేళ్లు వర్ధిల్లే అపురూప కళాఖండానికి హైదరాబాద్ వేదికైంది. చూసేందుకు రెండు కళ్ళు సరిపోవన్నంతగా రూపుదిద్దుకున్న ఆ కళాఖండం శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా మారింది. అనంత శేషశయన విష్ణువుగా దర్శనమిస్తున్న అద్భుత కళాఖండాన్ని ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి తీర్చిదిద్దారు. బర్మా నుంచి మన హైదరాబాద్కు తీసుకువచ్చిన టేకు దొంగ మహాకళాఖండంగా ఎలా రూపుదిద్దుకుందో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లోని అనురాధ టింబర్ డిపో యజమానులు టేకు దొంగల వ్యాపారం చేస్తూ ఉంటారు. విదేశాల నుంచి టేకు దొంగలను తెప్పించి విక్రయించిన వారి వ్యాపారం. ఈ క్రమంలోనే వెయ్యేళ్ల నాటి బర్మా టేకు వారి దృష్టిలో పడింది. కోట్ల రూపాయలు విలువ చేసిన ఈ భారీ టేకు కలపను వారు విక్రయించాలని కోరుకోలేదు. మంచి లాభం సంపాదించే అవకాశం ఉన్న విలువైన ఆ టేకు దొంగకు అంతే విలువ జోడించాలని భావించి దేవుడి విగ్రహాన్ని తయారు చేయాలని నిర్ణయించారు. 21 అడుగుల పొడవు, 8.5 అడుగుల ఎత్తు, 20 అడుగుల వెడల్పు ఉన్న ఈ భారీ టేకు దొంగ బర్మా నుంచి మన దేశానికి తేవడం అంటే మాటల్లో చెప్పినంత ఈజీ కాదు. మనం ప్రభుత్వ అనుమతులు తీసుకోవాలి, కోట్ల రూపాయలు ఖర్చు. అయినా ఏమాత్రం వెనుకాడలేదు అనురాధ టింబర్ డిపో యజమాని చదలవాడ తిరుపతి. ఈ టేకు కలపను కొనుగోలు చేసి శ్రీ మహావిష్ణు రూపాన్ని తయారు చేయాలని నిర్ణయించుకున్నారు. దానికోసం ప్రముఖ చిత్రకారుడు గిరిధర్ గౌడ్తో మాట్లాడి అపురూప చిత్రాన్ని చెక్కించారు. ఈ కళాఖండం తయారీకి సుమారు 5 ఏళ్లు పట్టింది. బర్మాలోనే మొత్తం కళాఖండాన్ని చెక్కించి ఓ రూపం వచ్చాక హైదరాబాద్ తీసుకువచ్చారు. ఇక్కడ తుది మెరుగులు అద్ది ప్రజల దర్శనం కోసం ఉంచారు. ఈ అరుదైన కళాఖండాన్ని ఈ నెల 1న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. లాభాపేక్ష లేకుండా మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు తెలియజేసిన వ్యాపారులను వెంకయ్యనాయుడు అభినందించారు. వెయ్యేళ్ల నాటి టేకు అంటే ఎంతో చేవ ఉంటుంది, ఉక్కు కూడా సరిపోనంత గట్టిదనం ఉంటుంది. అందుకే ఇంతటి ప్రత్యేకమైన అపురూపమైన కలపను సాదాసీదాగా వదిలేయకూడదనుకున్నారు భాగ్యలక్ష్మి టింబర్ డిపో యజమానులు. మహావిష్ణువు విగ్రహాన్ని చెక్కించాలని నిర్ణయించుకుని వేలంలో దక్కించుకున్నారు. ఈ అపురూప కళాఖండం మరో వెయ్యేళ్ల వరకు చెక్కు చెదరదని చెబుతున్నారు. ఎంతో విలువైన టేకు దొంగపై మహావిష్ణువు రూపాన్ని ప్రతిరూపాన్ని ప్రతిబింబించాలని, ప్రతిష్ఠించాలని కోరుకుంటే సరిపోతుందా? అదో యజ్ఞమే. ఆ యజ్ఞాన్ని పూర్తి చేసే బాధ్యత సరైన వ్యక్తికి అప్పగించాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న లక్ష్యం చెదిరిపోతుంది, విలువైన టేకు వృధా అవుతుంది. అందుకే ఈ బాధ్యతను గిరిధర్ గౌడ్కు అప్పగించారు. సుమారు 4 ఏళ్ల పాటు కష్టించి ఆయన ఈ అపురూప చిత్రానికి ప్రాణం పోశారు. భగవద్గీతలోని అనంత శేషశయన విష్ణువు రూపాన్ని చెక్కించాలనే నిర్ణయం తీసుకుని అత్యంత జాగ్రత్తగా నిష్ఠతో తయారు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.